ఇతని కెరీరు.
హుహు.
ఎందుకంటే ఇంత కష్టపడి పాదయాత్ర చేశాడు కానీ పొలిటికల్గా ఇప్పుడు దాని మీద సింపతి వస్తుంది కదా అనుకున్నా.
అదే పొలిటికల్‌గా. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఓడిపోయాడే చంద్రబాబు.
అంతే. అది. అదే అవును. హ్మ్.
అంటే రాయి తగిలిన ఇది చంద్రబాబుకి యాక్సిడెంట్ జరిగినంత మాత్రం ఏమన్నా అయిందా?
ఆహ్, హ్మ్.
లేదు కదా.
హ్మ్.
రెండవది, రాజశేఖర రెడ్డి చనిపోయారు.
హ్మ్. హ్మ్.
చనిపోయిన తర్వాతనే కదా ఎన్నికలు జరిగింది.
అవును.
మరి ఎందుకు jagan గెలవలేదు?
హ్మ్.
సింపతితో గెలిస్తే అప్పుడే గెలవాలిగా jagan.
హ్మ్.
రాజశేఖర రెడ్డి చనిపోయాక ఆయన బిడ్డగా జనంలోకి వస్తే అందులో దారుణమైన మరణం అది కదా.
2014. హ్మ్. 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 హ్మ్.
మరి గెలవాలి కదా jagan, ఎందుకు గెలవలేదు అంటే చావులు వీటి మీద కాదు, నీ ఎజెండా బేస్డ్ దాని మీద రావాలి.
హుహు. హ్మ్.
ఇక్కడ నేరేటివ్ థింకింగ్ క్రియేట్ చేయడం. ఎందుకంటే అదేదో అంటారు చూడండి, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుపుకున్నాడు.
అవును. అవును. హ్మ్.
ఎవడో గొట్టంగాడు ఇప్పుడు ఎవడు దొరికినా ఆడు ఏదో పార్టీ తరపున తిరుగుతున్నాడు అన్న ఏదో ఒకటి బయటకు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఎదవలందరూ పార్టీల్లోనే తిరుగుతున్నారు, పార్టీ తరపునే తిరుగుతున్నారు, పార్టీల నాయకులు వెంటే తిరుగుతున్నారు.
హ్మ్.
డబ్బులు ఖర్చు పెడితే వచ్చేటటువంటి ఎదవలు వాళ్ళు తిరుగుతారు.
హ్మ్.
అలాంటి వాడు రేపు పొద్దున మనవడు అయిపోతాడేమో అని భయం వేసినట్టుంది వీళ్ళకి.
హుహు.
అందుకని అకస్మాత్తుగా వచ్చినటువంటి ఆవేశం దాన్ని డైవర్ట్ చేయడం.
హ్మ్.
నేనేమంటానంటే నీకు చేతనైతే ఖండించు, లేదా సైలెంట్గా ఉండిపో.
హ్మ్.
రాళ్ళదాడి ఎవరు పాల్పడ్డారో అలాంటి కఠిన చర్యలు తీసుకుని సైలెంట్గా ఉండిపో. అలా కాకుండా ఫస్ట్ చంద్రబాబు నరేంద్ర మోడీ స్పందించారు.
అవును. హ్మ్.
నరేంద్ర మోడీ ఆయన కోలుకోవాలి అని చెప్పారు.
ఖండించారు. హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ మిగతాది ఖండించడం ఇది కూడా ఏం చేయలే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.